ఉచిత శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని ఆలయ ఫౌండేషన్ స్టేట్ కోఆర్డినేటర్ గుణసాగర్ తెలిపారు. ఆలయ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు, మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ principal secretary Parikipandla Narahari, GMR Varalakshmi foundation సంయుక్తంగా నిరుద్యోగ యువకులకు శిక్షణ నిర్వహించే ఉచిత నైపుణ్య శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని ఆలయ ఫౌండేషన్ స్టేట్ కోఆర్డినేటర్ గాదె గుణసాగర్ సూచించారు. డ్రైవాల్, ఫాల్ సీలింగ్ టెక్నీషియన్ మరియు welding, prohibition technician, automobiles, two wheeler field technician, air conditioner assistant, electrician, excavator operator, office person, executive వంటి కోర్సుల్లో శిక్షణ పొందవచ్చన్నారు. వయసు పద్దెనిమిది నుండి ముప్పై ఐదేళ్ల మధ్య ఉండాలన్నారు. రెండు నెలల శిక్షణ, నెల ఆన్లైన్ జాబ్, పరిశ్రమ భాగస్వామ్యంతో శిక్షణ, కోర్సు సర్టిఫికేట్ అందిస్తామని అన్నారు. విద్యార్హత ఎనిమిదవ తరగతి నుండి డిగ్రీ వరకు చదువుకున్న వారు అర్హులని తెలిపారు. శిక్షణ కాలంలో ఉచిత వసతి, భోజనం ఉంటుందన్నారు.